అందరూ ఉన్నాం చాలా ఒక గ్రెడ్ పట్టుకు ఇబ్బంది అయినదిమ్మా ఎక్కువ ಎಲ್ಲೋಸಿ ಸಾರಿ ಅದು ಮುಸಲ ಮಸ್ತಾರೆ راوال جو راوال پڪڙي پڪڙي گهٽا هلي بيٺا آهيون ينهو پڪڙو عمر صاحب 2 منٽ گهٽي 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 آڏو پڪڙو نموني کي چئي پيا حواله ڏيو ينهو پڪڙو ಬಾಬಾ ಬೋರು ಬೋರು

ഹോട്ട് വൈബ് കേല്ലു വാട്ട് വൈബ് കേല്ലാണ് കാണേണ്ടി തോന്നുന്നു ആചാര കേളി പറയാമോ ജോരീൻ അള്ളാഹോട്ട് വൈബ് കേല്ലാജ് ഹോട്ട് വൈബ് കേല്ലാ വാട്ട് പഠിക്കൊക്ക നിൻസ അന്നാ ഈ ജൂട അന്നാ ഓക്കേ అన్న అబ్బ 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 ఓరే బాబే అబ్బ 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 ఓకేనా అన్న ఉంచి తీబాగా వాయిస్ తీబాగా వేరే చేం చేయి ఓకే ఓకే ఐ చూద్దాం అన్న ఎనక జరగండి ఓకే పక్కన సెప్టెంబర్ రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా చాలా సుదినము పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు గల్ఫ్ కంట్రీస్లోనే కాదు యావత్ ప్రపంచంలో కూడా తెలుగు వారందరూ కూడా పవన్ కళ్యాణ్ పుట్టినరోజున వారి సొంత కుటుంబంలో వ్యక్తిగా పుట్టినరోజు కార్యక్రమం చేసుకుంటున్నారు ఈ కార్యక్రమంలో మేము ఈ రోజున సెప్టెంబర్ రెండున కొన్ని సేవా కార్యక్రమాలు చేసాము కళ్యాణ్ గారి పుట్టినరోజున పురస్కరించుకొని ఉదయం కాపు కళ్యాణ మండపంలో మెగా బ్లడ్ క్యాంప్ పెట్టాము తర్వాత మొక్కలు నాట కార్యక్రమం చేసాము కేక్ కటింగు విద్యార్థులందరి మధ్య కేక్ కటింగ్ చేసుకొని అందరం కూడా ఆనందంతో ముందుకు వచ్చారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా జనసేన పార్టీ రాష్ట్ర నాయకులైనటువంటి జోనల్ కన్వీనర్ అయినటువంటి చీకటి వంశీదీప్ గారు అలాగే దర్శిని నియోజకవర్గ నాయకులు మా బటుకు రమేష్ గారు ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చారు ఈ అన్నదాన కార్యక్రమం మేము గత నలభై ఏడు నుంచి చేస్తున్నాము పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు ఆదర్శాల మేరకు ఈ కార్యక్రమాన్ని నేను నలభై ఏడవ రోజున మొదలుపెట్టాము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా వెంకట గారు మా కరిముల్లా గారు మా నా మా అందరికి కూడా వీళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు ఈ రోజున పవన్ కళ్యాణ్ చూసి అందరూ కూడా సేవా కార్యక్రమాలకి ముందుకొస్తున్నారు పవన్ కళ్యాణ్ గతం కన్నా ఈ రోజున ప్రతినిత్యం ఆంధ్ర ప్రజల పిల్లల కోసం వారి భవిష్యత్తు కోసం ఆంధ్ర రాష్ట్ర ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనేది సెంట్రల్ గవర్నమెంట్తో కానీ ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రితో కానీ అందరితో కూడా సమన్వయం చేసుకుంటూ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడుతున్నటువంటి ఏకైక వ్యక్తి మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి కొన్నిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇవే మా ఆర్థిక శుభాభినందనలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారి లేనటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడాను పండుగల ఈ రోజున వేడుకలు జరుపుతూ ఉన్నారు ఈ రోజున ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో కూడాను ప్రతి కార్యకర్త జనసేన జన సైనికులే మాత్రమే కాకుండా ప్రజలందరూ కూడాను ఎంతో ఉత్సాహంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు ఎందుకంటే రావణ రాజ్యం నుంచి రామరాజ్యంలోకి వచ్చామనే ఆనందాలు ఏ విధంగా ఉంటాయో ప్రజలందరిలో కూడా ఈ విధమైనటువంటి ఆనందోత్సవాల నడుమ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ప్రజలు చేర్చుకున్నటువంటి ఈ వేడుకల్లో ఈ జడా బాల నాగేంద్ర యాదవ్ గారు ఏదైతే గతంలో నాకు ఈ అన్నదాన దొక్క సీతమ్మ అన్నదాన కార్యక్రమానికి నేను రావడం జరిగింది నన్ను రెండోసారి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వీరికి నేను ఇటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడానికి మరి ముఖ్యంగా నేను ఈయనకి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని కూడాను ఈయన భవిష్యత్తులో చేయాలని చెప్పేసి అదేవిధంగా జనసేన పార్టీ శ్రేణులు నాయకులు కార్యకర్తలందరూ కూడాను కలిసి కట్టుగా మన పార్టీని పన్నెండు నియోజకవర్గాల్లో కూడాను బలోపేతం చేస్తూ అదేవిధంగా చిన్న చిన్న డిస్టబెన్సెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమసిపోయి మన జనసేన పార్టీ జన సైనికులందరూ కూడా ఒకే వర్గం అది పవన్ కళ్యాణ్ వర్గంగా ఉండాలని చెప్పేసి పార్టీ శ్రేణులన్నీ కలిసి కలిసికట్టుగా కార్యక్రమాలు నిర్వహించాలి పార్టీని బలోపం చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం జడాబాల నాగేంద్ర యాదవ్ గారు రానున్న రోజుల్లో ఇదే విధంగా ఈ సేవా కార్యక్రమాలు అవ్వచ్చు అదేవిధంగా పార్టీలో అవ్వచ్చు చురుగ్గా ఈ విధంగా ముందుకు వెళ్ళాలి అదేవిధంగా ఆయనకున్నటువంటి పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో జనసేన పార్టీ శ్రేణులందరికీ కూడాను ఆయన కూడాను పంచి ఇవ్వాలని చెప్పేసి మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నాను ప్రజలందరికీ కూడాను పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నమస్కారంలో ఈరోజు మా ప్రియ సహోదరులు శ్రీ చీకటి వంశీదీప్ గారి గుండా నేను ఒక మంచి వ్యక్తిని కలిశాను నేను ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇటువంటి మంచి వ్యక్తిని సేవా దృక్తున్న వ్యక్తిని నేను కలవడం చాలా ఆనందంగా ఉంది సార్ గత యాభై రోజుల కాలంగా మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి నేను తెలుసుకున్నాను చాలా సంతోషం అన్నదానం అనేది చాలా గొప్ప విషయం అటు అన్నం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం అందరికీ ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి కానీ అందరికీ కూడా చేదోడు రీతిలో ఇంత భారీ వర్షాల కారణంగా వరదల కారణంగా నుండి పేద ప్రజానికానికి వాళ్ళందరికీ కూడా మీరు నాలుగు రోజులు మీరు చేస్తున్నారని చెప్పేసి అంటే నిజంగా చాలా సంతోషపడుతున్నాను సార్ భవిష్యత్తులో మీకు భగవంతుడు ఎటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ఉన్న స్థానం కల్పించాలని మనసుఫూ కోరుకుంటున్నాను ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎక్కడున్నా సరే సేవా సేవాధిపతిలో ముందుంటారు అనేది తెలుసుకుంటున్నాను నిజంగా చూడండి మీరే తెలుసుకోవాలి ఎక్కడున్నా సరే ఎక్కడ ఏ సందర్భంలో ఉన్నా మేము ఉన్నామని ఒక భరోసా కల్పించేటువంటి అందరూ కూడా ఈరోజు ఒక గొప్ప ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి వేడుకలను కూడా చాలా ఘనంగా చేస్తూ వాటిని కూడా సేవాధివృద్ధి చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞ తెలియజేస్తున్నాను వంశీప్ గారు కూడా చాలా సంతోషం సార్ ఒక మంచి వ్యక్తి నా